ప్రభువునకు కొత్త పాట పాడుడు, ఆయన అద్భుత కార్యములు చేసెను. ప్రభువు తన విజయమును ఎరిగించెను, తన రక్షణమును అన్యజాతులకు తెలియచేసెను. తొంభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం మరియు రెండవ వచనం. ముందుగా అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, క్రీస్తు జనన మహోత్సవ శుభాకాంక్షలు. గడిచిన నాలుగు వారాలుగా మనం క్రీస్తు ప్రభుని యొక్క జనన మహోత్సవాన్ని కొనియాడడానికి ఎదురు చూస్తూ ఉన్నాం. ఒక పండుగ కోసం ఆధ్యాత్మికంగా ఇన్ని రోజుల పాటు సిద్ధపడటం అనేది తల్లి తిరుసభ మనకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము. ముందుగా క్రిస్మస్ పండుగ యొక్క నేపథ్యాన్ని, దాని యొక్క చరిత్రను గురించి మనం తెలుసుకుందాం. ఈ విధంగా ఒక దైవార్చన రూపంలో సంవత్సరం అంతా కూడా పండుగలను చేసుకోవటం అనేది క్రైస్తవులు లేదా కథోలికులు కనిపెట్టిందో లేదా ప్రారంభించిందో కాదు. ఇది యూదుల యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి ఎలా అయితే వాళ్ళు పాస్కా పండుగ కానీ, పులేని రొట్టెల పండుగ కానీ, గుడారాల పండుగ కానీ వాళ్ళు చేసుకునేవాళ్ళు, అదే తరహాలో క్రైస్తవులు కూడా వాళ్ళ యొక్క విశ్వాసాన్ని ప్రకటించటానికి పండుగలను వారు జరుపుకునేవాళ్ళు. కానీ యూదులు లూనార్ క్యాలెండర్ని పాటించేవాళ్ళు. అంటే చంద్రుడు భూమి చుట్టూ తిరిగే విధానాన్ని బట్టి వాళ్ళ క్యాలెండర్ ఉండేది. ఇప్పటికీ కూడా ముస్లిం సహోదరులు వాళ్ళు దానే పాటిస్తారు. కాబట్టి స్వతహాగా యూదులైనటువంటి క్రైస్తవులు వాళ్ళకంటూ ఒక పండుగను జరుపుకోవాలనేటువంటి ప్రయత్నం మొదటి నుండి కూడా చేసేవాళ్ళు. కానీ శ్రీసభ ప్రారంభం నుండి ఉన్న పండుగ మూలమైనటువంటి ఒక పండుగ ఏంటి అంటే పాస్కా పండుగ. మిగతా పండుగలు క్రిస్మస్ పండుగతో సహా అన్నీ కూడా తర్వాత వచ్చినవే. దానికి ఇంకొక మూల కారణం ఏంటి అంటే మొదటి మూడు వందల సంవత్సరాల పాటు క్రైస్తవ మతం హింసించబడటం, అలానే మత స్వేచ్ఛ వాళ్ళకి లేకపోవటం వల్ల బహిరంగంగా పండుగలు జరుపుకునే అవకాశం కానీ అదృష్టం కానీ వాళ్ళకి లేదు. కాబట్టి క్రిస్మస్ పండుగ అనేది క్రైస్తవ సంఘంలో చోటు చేసుకోవడానికి మూడు వందల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే అది జరిగింది. అలా అని క్రీస్తు పుట్టిన తేదీని ఏదో వాళ్ళు ఊహించి రాసింది కాదు. క్రీస్తు శకం నూట డెబ్బయో సంవత్సరం నుండి రెండు వందల ముప్పై ఐదో సంవత్సరం వరకు జీవించిన హిప్పోలిటస్ అనే వ్యక్తి, రోము నగరానికి చెందిన వ్యక్తి. తన కాలం ఇంకా క్రైస్తవ మతం వేద హింసలను అనుభవిస్తున్నటువంటి కాలంలోనే, మత స్వేచ్ఛ ఇంకా రాకముందే, క్రిస్మస్ పండుగ పుట్టక ముందే క్రీస్తు ప్రభు ఎప్పుడు పుట్టారు అనే విషయం మీద స్పష్టంగా తను దానియేలు ప్రవక్త గ్రంథం గురించి రాసినటువంటి కామెంటరీలో అతను పేర్కొన్నారు. యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున పుట్టారు అని ఆయన రాశారు. కేవలం ఆయన చెప్పారు కాబట్టి ఆ రోజు పండుగను జరుపుకోవటం కాదు, దీనికి తర్వాత ఇంకా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. హిప్పోలిటస్ గారు మాత్రం యూదుల యొక్క క్యాలెండర్ని బట్టి, వాళ్ళ యొక్క పండుగలను బట్టి ఏ కాలంలో మరియ తల్లి యేసుక్రీస్తుకు జన్మనిచ్చారు అనే విషయం మీద ఆయన రాసినటువంటి తేదీ డిసెంబర్ ఇరవై ఐదు. దానికి ఇంకొక ఆసక్తికరమైన కారణం ఉంది. ఏంటి అంటే, యూదుల సాంప్రదాయం ప్రకారం ఒక గొప్ప ప్రవక్త ఏ రోజైతే తల్లి గర్భంలో పడతాడో అదే రోజున తను చనిపోతాడు అని యూదులు నమ్మటం. ఇంగ్లీష్లో డేట్ ఆఫ్ కన్సెప్షన్ అని అంటాం. మనకి శ్రీసభలో మంగళవార్త మహోత్సవాన్ని మార్చి ఇరవై ఐదో తారీఖున మనం జరుపుకుంటాం. అనాది కాలంగా వస్తున్న సాంప్రదాయంలో యూదుల సాంప్రదాయం ప్రకారం యేసుక్రీస్తు మరియతల్లి గర్భాన ఆవిర్భవించింది మార్చి ఇరవై ఐదో తారీఖున. అలానే ఆయన చనిపోయింది కూడా, ఆయన సిలువ వేయబడింది కూడా అదే రోజున అని వాళ్ళు నమ్మేవాళ్ళు. దాన్ని బట్టి తొమ్మిది నెలల తర్వాత అంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రీస్తు ప్రభు జన్మించారు అనేటటువంటి నమ్మకం క్రిస్మస్ పండుగ పుట్టక ముందే క్రైస్తవ సంఘంలో ఉండింది. ఇది మొదటి కారణం. రెండవది, ఎప్పుడైతే క్రైస్తవ మతానికి మత స్వేచ్ఛ వచ్చిందో, రోమన్ చక్రవర్తి క్రైస్తవ మతాన్ని కాన్స్టాంటైన్ చక్రవర్తి స్వీకరించాడో, తన ద్వారా క్రైస్తవ మతానికి వాళ్ళ పండుగలను జరుపుకునే స్వేచ్ఛ, గర్వంగా వాళ్ళ విశ్వాసాన్ని చాటుకునేటటువంటి ఒక అవకాశం లభించింది. ఆ సందర్భంలో ఎప్పుడు వాళ్ళు ఆ పండుగను జరుపుకోవాలి అనేటటువంటి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు క్రొత్తగా వాళ్ళు ఒక పండుగను ప్రారంభించటం కాకుండా రోమన్ సామ్రాజ్యంలో జరుపుకునేటటువంటి ఒక పండుగను వాళ్ళు గమనించారు. అదే దియస్ నతాలిస్ సోలిస్ ఇన్విక్తి అనే పండుగ. అంటే ఓటమి లేని సూర్యుని యొక్క పండుగ అని వాళ్ళు జరుపుకునేవాళ్ళు. ఈ పండుగను వాళ్ళు అర్థవంతంగా జరుపుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదుని ఎంచుకున్నారు. దానికి గల కారణం ఇంగ్లీష్లో సోల్స్టిస్ అని అంటారు. వింటర్ సోల్స్టిస్, సమ్మర్ సోల్స్టిస్ అని అంటారు. ఉత్తరాయణం, దక్షిణాయనం అంటే పగలు రాత్రి యొక్క నిడివి భూమి సూర్యుడి చుట్టూ తిరిగే విధానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా పగలు యొక్క నిడివి చాలా చిన్నగా ఉంటుంది, రాత్రుళ్ళు సుదీర్ఘంగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నుండి వాళ్ళ ప్రకారం వెలుగు ఎక్కువసేపు ఉండటం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యుని యొక్క సమయం, సూర్యుని యొక్క కాలం అప్పుడు ప్రారంభమవుతుంది. కాబట్టి వాళ్ళు ఓటమి లేని సూర్యుని యొక్క పండుగగా, సూర్య భగవానుని పండుగగా వాళ్ళు జరుపుకునేవాళ్ళు. క్రొత్తగా ఒక పండుగను ప్రారంభించే కన్నా వాళ్ళు పూజించే సూర్య భగవానుణ్ణి తీసివేసి మన దేవుడే వెలుగు, క్రీస్తు ప్రభువే వెలుగు అనేటటువంటి నమ్మకాన్ని, అలాగే క్రీస్తు ప్రభు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున జన్మించారనేటువంటి నమ్మకాన్ని కూడా వాళ్ళు జోడించి ఆ పండుగ బదులు వీరు క్రీస్తు ప్రభుని యొక్క జనన మహోత్సవాన్ని చేశారు. క్రొత్తగా ఒక పండుగను వాళ్ళు మొదలుపెట్టినా అన్యుల యొక్క పండుగ కొనసాగుతుంది కాబట్టి దాన్ని అంతమొందించటానికి, అలానే క్రీస్తు ప్రభు లోకానికి వెలుగు అనేటటువంటి అర్థాన్ని కూడా వాళ్ళు తీసుకుని, ఇదిగో ఈ క్రీస్తు ప్రభువే సూర్యుని కంటే గొప్పవాడు, ఈ క్రీస్తు ప్రభువే లోకానికి వెలుగు అనేటువంటి అర్థం వచ్చేలాగా వాళ్ళు ఈ పండుగను ప్రారంభించారు. దీనిలో సిగ్గుపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. వాళ్ళ సమయానికి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా క్రైస్తవ మతానికి సాక్ష్యంగా నిలవటం కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయమే ఈరోజు ప్రపంచమంతా కూడా క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకోవడానికి మూలంగా నిలుస్తుంది.
అలా అని బైబిల్ గ్రంథం ఆధారంగా దీని గురించి ఏమీ లేదా అంటే తప్పకుండా ఉంది. లూకా సువార్తలో బప్తిస్మ యోహాను యొక్క తండ్రి జెకర్యా తను అబియా వర్గానికి చెందినవాడు. తను దేవాలయంలో, యెరూషలేము దేవాలయంలో బలి అర్పించడానికి వెళ్ళినటువంటి సమయం యూదుల యొక్క క్యాలెండర్ ప్రకారం ఇవన్నీ దీని వివరాలన్నీ కూడా యెరూషలేము దేవాలయంలో భద్రపరచబడ్డాయి. అది క్రీస్తు పుట్టుకకు ఆరు నెలల ముందు. దీనిని బట్టి కూడా క్రీస్తు ప్రభుని యొక్క పుట్టుక డిసెంబర్ ఇరవై ఐదున అని నిర్ధారించడం జరిగింది. ఇవన్నీ కూడా సుమారు క్రీస్తు ప్రభు జన్మించిన తేదీ అనేది మనం తెలుసుకోవడానికి మాత్రమే. కానీ మనం గమనించాల్సిన విషయం, క్రీస్తు ప్రభు ఖచ్చితంగా ఆ రోజే పుట్టారనే నిర్ధారణ ఈ రోజు లేదా ఒక పది సంవత్సరాల క్రితం పుట్టిన వ్యక్తి గురించి మనం మాట్లాడట్లేదు కాబట్టి మనకు ఆ నిర్ధారణ అనేది అనవసరం. మనం చేసుకుంటుంది క్రీస్తు ప్రభుని యొక్క జనన మహోత్సవం తప్ప పుట్టినరోజు కాదు. మనం చెప్పేటప్పుడు క్రీస్తు నేడు పుట్టెను అని అంటారు, కానీ ఆ నేడు అనేది ఈ రోజా రేపా అనేది సమయానికి సంబంధించింది కాదు, ఆధ్యాత్మికమైనటువంటి విషయం. కాబట్టి ఎవరైనా క్రిస్మస్ పండుగ ఈ రోజేనా అని అడిగితే ఈ రోజు కాకపోతే చేసుకోవాల్సిన అవసరం లేదా అని మనం వాళ్ళని ప్రశ్నించవచ్చు. ఇది క్రీస్తు ప్రభుని యొక్క జననం అని మనం వాళ్ళకి చెప్పొచ్చు. ఇంత గొప్ప పండుగ రోజున పరిశుద్ధ గ్రంథ పఠనాలని ఎలా ఎంచుకోవాలి అంటే, తల్లి తిరుసభ మనకి అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో అర్థవంతంగా మనకి మూడు రకాలైనటువంటి మూడు కోణాల్లో నుండి క్రీస్తు ప్రభుని యొక్క జననం గురించి మనకి పరిశుద్ధ గ్రంథ పఠనాలను ఇస్తుంది. ఇరవై నాలుగో తారీఖున జరిగేటువంటి జాగరణ పూజకు మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుండి మనకి సువిశేషాన్ని ఇస్తే, అర్ధరాత్రి పూజకి లూకా సువార్త నుండి, పగటి పూజకి యోహాను సువార్త నుండి తల్లి తిరుసభ మనకు సువిశేషాలను ఇస్తుంది. వీటికి బలాన్ని చేకూర్చేటటువంటి మొదటి పట్టణం, రెండో పట్టణాలు కూడా మారిపోతాయి. ఇవి మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికో లేదంటే వివిధ రకాలైనటువంటి పఠనాలను తీసుకోవడానికో కాదు. యేసు ప్రభుని యొక్క జననాన్ని వీళ్ళు అర్థం చేసుకునేటువంటి కోణాన్ని మనకు సమగ్రంగా చూపిస్తుంది. ఒక హోలిస్టిక్ ఐడియా అని అంటారు. ఇవన్నీ చదివిన తర్వాత క్రీస్తు ప్రభుని యొక్క జననం అనేది ఒక సంఘం ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఈ పఠనాలన్నీ కూడా సమగ్రంగా మనం చూడడం ద్వారా. ఉదాహరణకి పునీత మత్తయ్య గారేమో యూదులకు తను రాస్తున్నటువంటి సువార్తలో ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు అని, అలానే పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేరాయి అని తను చెబితే, లూకా సువార్తలో మాత్రం దేవుని యొక్క వినమ్రతను, దేవుని మీద ఆధారపడి జీవించేటటువంటి దీనులైనటువంటి వ్యక్తులను దేవుడు ఎలా ఉపయోగించుకున్నారో మనకి లూకా సువార్తలో కనిపిస్తుంది. ఈ రెండిటికి భిన్నంగా అలానే అతీతంగా యోహాను సువార్తలో ఆదిలో ఉన్నటువంటి వాక్కు శరీరధారిగా ఎలా మారారో, క్రీస్తు ప్రభువు ఆది నుండి కూడా సృష్టికి పూర్వం నుండి ఎలా ఉన్నారు అనేది దేదీప్యమానంగా మనకి యోహాను సువార్తలో కనిపిస్తుంది.
ఈనాటి క్రిస్మస్ పండుగకు మన ధ్యానాంశము ఇమ్మానువేలు, అంటే దేవుడు మనతో ఉన్నాడు. మనందరం చిన్నప్పుడు చదువుకున్నటువంటి సత్యోపదేశ సంక్షేమము, Catechism of the Catholic Church, దానిలో మొదటి ప్రకరణంలో పదమూడో ప్రశ్న ఒకటి ఉంటుంది. సర్వేశ్వరుని ముఖ్య లక్షణములు ఎన్ని, దేవుని యొక్క లక్షణములు ఎన్ని అని. సర్వేశ్వరుడు అంతటా ఉన్నాడు, సర్వేశ్వరుడు పరలోకమునకు భూలోకమునకు మూల కారణమై ఉన్నాడు, మితిలేని సకలమేలుల స్వభావము కలిగి ఉన్నారు, శరీరము లేక ఉన్నారు, ఆరంభము లేక ఉన్నారు. కానీ వీటన్నిటిలోనూ మొట్టమొదటి లక్షణం నంబర్ వన్ అక్కడ కనిపిస్తుంది. సర్వేశ్వరుడు తనంతట తానై ఉన్నాడు. అంటే తన ఉనికికి ఎవరి మీద ఆధారపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు తనంతట తానుగా ఉంటాడు. సృష్టి అవసరం కానీ లేదా ఏ వ్యక్తి యొక్క అవసరం కానీ ఎవరి మీద ఆధారపడవలసిన అవసరము దేవునికి లేదు అని. చిన్నపిల్లలకు అర్థం కావడం కోసం మనం సత్యోపదేశ సంక్షేమంలో అలా చెప్పినా బైబిల్ గ్రంథం ప్రకారం ఇది అక్షరాల సత్యం. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు మనం చదివితే, అప్పుడు వారు ఆ దేవుని పేరేమి అని అడిగితే నేనేం చెప్పాలి అని మోషే ప్రవక్త స్వయంగా యావే దేవునిని మండుచున్న పొదలో మాట్లాడుతున్నటువంటి యావే దేవుని అడుగుతాడు. దేవుడు చెప్పే సమాధానం, నేను ఉన్నవాడను, I am who am. అంటే దేవుడు తనంతట తానుగా ఉంటాడు. ఆత్మస్వరూపుడైన దేవునికి ఇంతకంటే గొప్ప నిర్వచనం మనకి బైబిల్ గ్రంథంలో కనిపించదు. ఈరోజు క్రిస్మస్ పండుగ రూపంలో మనం ధ్యానం చేసే అంశం ఇమ్మానుయేలు అని చెప్పుకున్నాం కదా. ఈ ఉన్నవాడే మనతో ఉన్నవాడుగా మారినటువంటి సందర్భం క్రిస్మస్ పండుగ. నిరాకారుడైనటువంటి దేవుడు, ఆత్మస్వరూపుడైన దేవుడు శరీరధారిగా మన మధ్య నివసించటానికి ప్రధానమైనటువంటి మూలము ఈ క్రిస్మస్ పండుగ. ఈ మాటను మత్తయి సువార్తలో ఆయన పేర్కొన్నప్పుడు, ఇమ్మానుయేలు అని ఆయన పిలువబడతాడు అని చెప్పినప్పుడు యూదులందరికీ కూడా రెండు విషయాలు గుర్తుకు వస్తాయి. మొదటిది, యెషయా ప్రవక్త గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఒక యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానువేలు అని పేరు పెట్టును అనేది మొదటి సందర్భం. అంటే దేవుడు మనతో ఉన్నాడు అనే అర్థం వచ్చేటటువంటి ప్రవచనం యెషయా ప్రవక్త ఆహాజుకి ఆహాజు రాజుకు చెప్పినా ఇది తన కుమారుడైనటువంటి హిజ్కియాకు వర్తించేది కాదు. తన రాజ్యం అంతమైపోయింది కాబట్టి ఇది అంతకంటే గొప్పవాడైనటువంటి యేసు క్రీస్తుకు మాత్రమే ఇది ఆపాదించి ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు అనేది క్రీస్తు ప్రభుని యొక్క పరమరహస్యం అని మత్తయి సువార్త గారు ప్రత్యక్షంగా తన సువార్తలో రాస్తూ ఉన్నారు. రెండవది, పాత నిబంధనలో ఇందాక మనం చెప్పుకున్న నిర్గమకాండంలో దేవుని పేరు ఉన్నవాడు, ఉన్నవాడు మనతో ఉన్నవాడు అనేది ఇవి రెండు ప్రక్క ప్రక్కనే మనం పెట్టి చూస్తే ఈ క్రిస్మస్ పండుగ అనేది యూదులకు అత్యంత ప్రధానమైనటువంటి అనుభవం, దైవానుభవం, మహానిర్గమము, the exodus అని అంటాం. క్రీస్తు ప్రభుని యొక్క జననం అనేది ఒక మహానిర్గమము లాంటిది అనే విషయాన్ని ప్రత్యక్షంగా మత్తయి సువార్తలో మనకు కనిపిస్తూనే ఉంటుంది. హేరోదు రాజు ఫరో రాజు యొక్క నిదర్శనంగా మనకు కనిపిస్తాడు. అలాగే మండుచున్న పొద కూడా క్రీస్తు ప్రభు పుట్టేటటువంటి విధానానికి ఒక నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండో వచనంలో పొద మండుచు ఉండెను, కానీ అది కాలిపోవుటలేదు. ఇవి రెండు కూడా సహజ సిద్ధంగా ప్రకృతిలో జరగాల్సినటువంటి రెండు వేరే వేరే సందర్భాలు. కానీ ఇవి రెండు కూడా కలిసి కనిపిస్తూ ఉన్నాయి. అదే రీతిలో క్రీస్తు ప్రభుని యొక్క జననం కూడా రెండు సహజ సిద్ధంగా వైరుధ్యంగా ఉన్నటువంటి రెండు విషయాలు మనకు కలిసి కనిపిస్తున్నాయి. కన్య అలానే గర్భం ధరించటం, ఇవి రెండు కూడా మండుచున్న పొదలో యావే దేవుడు మాట్లాడినంత ఘనంగా క్రీస్తు ప్రభుని యొక్క జననం కూడా ఉండబోతుంది అని మనకు అర్థమవుతుంది. మోషే ప్రవక్త పుట్టినప్పుడు మగపిల్లలందరినీ కూడా ఫరో రాజు చంపించటం, అది పాత నిబంధనలో మనం చూస్తే, క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు కూడా మగపిల్లలందరూ చనిపోవటం, అద్భుత రీతిగా యేసు ప్రభు మాత్రం దాని నుండి రక్షించబడటం, ఇది మోషే ప్రవక్త కంటే యేసుక్రీస్తు గొప్పవారు అనేటువంటి సత్యాన్ని మనకి ప్రతిష్ఠిస్తుంది. అలాగే మోషే తరువాత వచ్చే వ్యక్తి పేరు యెహోషువా ప్రవక్త. యేసు అనేటటువంటి మాట హిబ్రూ భాషలో యెషువా అని ఉంటుంది, అంటే రక్షణ అని అర్థం. ఎలా అయితే మోషే ప్రారంభించినటువంటి ఆ మహానిర్గమ ప్రయాణాన్ని యెహోషువా ప్రవక్త వాగ్దాన భూమికి వాళ్ళను చేర్చటం ద్వారా పరిపూర్తి చేస్తారో, అలాగే యేసుక్రీస్తు కూడా మోషే ప్రారంభించినటువంటి మహానిర్గమాన్ని తన యొక్క విధేయత ద్వారా వాళ్లను వాగ్దాన భూమికి చేరుస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇదే మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగంలో మోషే మీతో ఇలా చెప్పారు, కానీ నేను మీకు ఇలా చెబుతున్నాను అని దాన్ని పరిపూర్తి చేయటం మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడున్నటువంటి ఒక వ్యత్యాసం ఏంటి అంటే, అక్కడేమో బానిసత్వం నుండి వాళ్ళను విముక్తి చేస్తే, దాస్యము నుండి విముక్తి చేస్తే, ఇక్కడ క్రీస్తు ప్రభువు పాపము నుండి వాళ్ళను విముక్తి చేస్తూ ఉన్నారు. అదే విషయాన్ని దేవదూత ద్వారా యోసేపుతో మాట్లాడినటువంటి మాటల్ని మనం చూడొచ్చు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము. యెషువా అంటే రక్షణ అని. ఎందుకు అంటే ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును. పాపము నుండి రక్షించటం అనేది మనకి పాత నిబంధనలో దాస్యము నుండి రక్షించటానికి ఇది అనుసంధానంగా మనకు కనిపిస్తుంది. దీనికి మనకి కనిపించేటటువంటి ఇంకొక బలం చేకూర్చేటువంటి ఒక వచనం యోహాను సువార్తలో మొదటి అధ్యాయం పద్నాలుగో వచనము, అంటే క్రిస్మస్ పండుగ రోజు పగటిపూట చదవబడేటటువంటి సువిశేషం నుండి మనం చదివే వచనం. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను. ఇంగ్లీష్లో he pitched his tent among us అని ఉంటుంది. మూల భాషలో గ్రీకు భాషలో స్కెనో అని ఉంటుంది. అంటే అక్షరాల ఒక గుడారాన్ని తీసుకొచ్చి అక్కడ ఆ గుడారాన్ని వేసుకోవటం, అంటే నివాసము లేదా వాసము ఏర్పరచుకోవడం. ఈ మాట చదివిన ప్రతి యూదుడికి తప్పకుండా గుర్తొచ్చేటటువంటి మాట, ఎడారిలో ప్రయాణం జరిగేటప్పుడు యావే దేవుడు వారితో పాటు తన గుడారంలో ఎలా అయితే వాళ్ళతో ప్రయాణించారో, తన సాన్నిధ్యం అనేది వాళ్లతో ఎలా ఉండిందో ఇది దానికి నిదర్శనం. పాత నిబంధనలో మోషే ప్రవక్త ద్వారా వాళ్లను నడిపించిన దేవుడు స్వయాన తన కుమారుని ఈ లోకానికి పంపించటం ద్వారా, తన కుమారుని యొక్క మనుష్యావతార పరమ రహస్యం ద్వారా దీనిని నెరవేరుస్తూ ఉన్నారు. అక్కడ ఒక గుడారము వాళ్ళతో ప్రయాణం చేస్తే, ఇక్కడ ఒక గుడారము స్వయాన ఒక శరీరధారిగా వాళ్ళ మధ్య ఉండి వాళ్లతో ఉండేటటువంటి ఒక దేవునిగా ఉంది. దేవుడే మనతో ఉన్నాడు, ఇమ్మాను ఏల్. కాబట్టి యోహాను సువార్తలో ఉన్నటువంటి ఈ వచనం కూడా మనుష్యావతారం అనేది మహానిర్గమంతో సమానంగా మనకు కనిపిస్తుంది. ఇలాగే లూకా సువార్తలో కూడా మనకి కొన్ని గుర్తులు కనిపిస్తాయి. యేసుక్రీస్తు పుట్టినటువంటి శుభవార్తను ఎందుకు దేవదూత మొట్టమొదట గొర్రెల కాపరులకు తెలియచేశారు? పుట్టింది ఒక గొర్రె పిల్ల కాబట్టి, దేవుని గొర్రె పిల్ల పుట్టింది కాబట్టి ఈ గొర్రెల కాపరులకు తెలియచేయబడింది. దానికి ఇంకో లోతైనటువంటి ఇంకో అర్థం నేను ఒక పుస్తకంలో చదివాను. అదే, ఈ గొర్రెల కాపరులు సాధారణమైనటువంటి గొర్రెల కాపరులు కాదు. పాస్కా పండుగకి మేలైనటువంటి గొర్రెల్ని వాళ్ళు బలిపీఠం మీద యెరూషలేము దేవాలయంలో అర్పించటానికి కాపలా కాసేటటువంటి గొర్రెల కాపరులు. అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి గొర్రె పిల్లల్ని కాపలా కాసేటటువంటి వాళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోయేవాళ్ళు కాదంట. ఎవరో ఒకరు దాన్ని కాపలా కాస్తూనే ఉండేవాళ్ళు. ఎందుకంటే అవి అన్నిటికంటే మేలైనటువంటి గొర్రెలు, బలిపీఠం మీద అర్పించబడడానికి మాత్రమే అవి ఉంచబడ్డాయి. అలా అర్పించబడే గొర్రె పిల్ల జన్మించింది కాబట్టి గొర్రెల కాపరులకు దేవుడు తెలియజేశారనేది ఇంకొక అర్థం. ఈ గొర్రెపిల్ల జన్మించిన తర్వాత మరియ తల్లి ఏం చేశారు అంటే పొత్తి గుడ్డలలో చుట్టి పరుండబెట్టారు అని మనం చూస్తాం. ఎక్కడ అంటే పశువుల తొట్టెలో.
ఇంగ్లీష్లో మెయింజర్ అని ఉంటుంది. అంటే పశువులు ఎక్కడ నుండైతే మేత మేస్తాయో అక్కడ. ఎందుకంటే పుట్టింది ఒక ఆహారం కాబట్టి, ఒక జీవాహారము కాబట్టి. పొత్తి గుడ్డలలో చుట్టి పరుండబెట్టడం అనేది, ఈ పొత్తి గుడ్డలు అనేవి దేవుని యొక్క మనుష్యావతారానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయని మనం భావించవచ్చు. ఎందుకు అంటే ఇదే యేసుక్రీస్తు మరణించిన తర్వాత నార వస్త్రములలో చుట్టి మరలా అదే సమాధిలో చక్కబెట్టడానికి మరలా ఇదే తల్లి అక్కడ కనిపిస్తున్నారు. మన విజయవాడ మేత్రాసనంలో ఫాదర్ సెబాస్టియన్ కొట్టూరు గారి యొక్క అన్నయ్య డాక్టర్ జేమ్స్ కొట్టూరు గారు ఆయన రాసినటువంటి ఒక పుస్తకం From the Womb to the Tomb, అంటే గర్భం నుండి సమాధి వరకు లేదా గర్భం నుండి భూగర్భం వరకు అనే ఒక పుస్తకాన్ని రాశారు. మరియ తల్లి యొక్క గర్భం నుండి బయటకు వచ్చినటువంటి క్రీస్తు ప్రభువుని పొత్తి గుడ్డలు అంటే తన దైవత్వానికి ఒక మానవత్వంగా ఆ పొత్తి గుడ్డలలో చుట్టి పరుండ పెట్టినటువంటి అదే తల్లి మరలా ఆయన్ని సమాధిలో కూడా చక్కబెడుతూ ఉన్నారు, దానికి నార వస్త్రాలను ఉపయోగిస్తూ ఉన్నారు అని మనం చదువుతాం. చివరిగా తన పేరు యేసు అయితే తను పిలువబడేది ఇమ్మానుయేలు అని. యెషువా అంటే రక్షణము, కానీ ఆ రక్షణము ఎలా వస్తుంది అంటే ప్రభువు మనతో ఉండటం ద్వారా. ఇదే విషయాన్ని సువార్త ప్రారంభంలో అంటే మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పేర్కొన్న మత్తయి గారు ఆయన పేరు ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు అని చెప్పి, ఇదే విషయాన్ని మరలా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఉత్థాన క్రీస్తు నోట మరలా అదే మాటలు వినిపిస్తారు. ఇదిగో లోకాంత్యము వరకు నేను మీతో ఉందును. ఇది కూడా ఇమ్మానుయేలుగా ఆయన ఉత్థాన క్రీస్తుగా మనతోనే ఉంటారు అని. ఈ రెండిటికి మధ్యలో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు గుమిగూడి నా నామము ప్రార్థిస్తారో వాళ్ళ మధ్య అక్కడ నేను ఉంటాను. మరలా ఉండటము, వారితో ఉండటము అనేది మనకి క్రీస్తు ప్రభుని యొక్క లక్షణంగా, తన విధానంగా, తను అందరినీ కూడా రక్షించేటటువంటి ఒక మార్గముగా మనకు కనిపిస్తుంది. ఈ రక్షణ ఎలా జరుగుతుంది అంటే ఆయన తన ప్రజలను పాపము నుండి విముక్తి చేయటం ద్వారా. నూట మూడవ కీర్తన మూడవ వచనంలో ఆయన నీ దోషములనెల్లా మన్నించును, నీ వ్యాధులనెల్లా కుదుర్చును అని ఉంటుంది. అంటే పాపములను మన్నించే అధికారం కేవలం దేవునికి మాత్రమే ఉంది. అది క్రీస్తు ప్రభు ద్వారా ప్రజలు అనుభవిస్తున్నారు అంటే ఆయన ఒక దేవుడిగా మనతో ఉన్నవాడిగా మన పాపముల నుండి మనల్ని మన్నిస్తున్నారు. అది కూడా ఎలా జరుగుతుందంటే శిష్యులకు తను ఇచ్చినటువంటి అధికారంలో ఇతరుల యొక్క పాపములను మన్నించమని తను ఇచ్చేటటువంటి అధికారంగా మనకు కనిపిస్తుంది. లోకాంత్యము వరకు నేను మీతో ఉందును. ఎలా ఉంటారు అంటే పాత నిబంధనలో ప్రతిరోజు వాళ్ళకి ఎడారి ప్రయాణంలో మన్నా కురిసేది.
మనకి ప్రతిరోజు దివ్య పూజా బలిలో యేసు ప్రభుని యొక్క శరీర రక్తములు దివ్య సత్ప్రసాద రూపములో ఆయన మనతో ఉన్నట్టుగా మనకి అది తెలుస్తుంది. ఆధ్యాత్మికంగా మనం మనతో ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని మనం నేర్చుకోవాల్సింది. దేవుడు మనతో ఉన్నాడు, మన కష్ట సుఖాల్లో దేవుడు మనతో ఉన్నాడనేది ఒక ఊరట, ఒక స్వాంతన కలిగిస్తుంది, ఒక ఓదార్పునిస్తుంది. ఒక వ్యక్తితో మనం ఉన్నప్పుడు మనం వాళ్ళ ప్రశ్నలకి, వాళ్ళ సమస్యలకి ఒక పరిష్కారంగా, ఒక సమాధానంగా మారవలసిన అవసరం లేదు. మనం ఉన్నామనేటువంటి ధైర్యం సరిపోతుంది. దేవుడు మనతో ఉన్నాడు అంటే మనకేమీ కాదని కాదు, మనకు కష్టాలు రావని కాదు. యేసుక్రీస్తు శిష్యుల పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక తుఫాను వస్తే వాళ్ళందరూ కూడా భయపడ్డారు. మన పడవలో ప్రభు ఉన్నంత మాత్రాన ఏమీ జరగదని కాదు, కానీ తను మనతో ఉంటే అది సరిపోతుంది, దేన్నైనా జయించగలము అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనం కలిగి ఉండటం. దీన్ని మనం ఆపాదించుకుంటే మన జీవితాలకి సాధారణంగా వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, లేదా వాళ్ళు అలా ఉన్నారు, ఎలా ఉన్నారు అనేటటువంటి కంప్లైంట్ కానీ, ఒక రకమైనటువంటి సణుగుకోవటం కానీ మనం చేస్తూ ఉంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే మనం ఎదుట వాళ్ళతో ఉంటున్నామా లేదా అని. భార్యాభర్తలుగా ఒకరికొకరు ప్రమాణం చేసుకునేటప్పుడు నేను నీ కష్టం రాకుండా చూసుకుంటాను అని ఎవరు ప్రమాణం చేయరు. నీ కష్ట సుఖాల్లో నేను నీతోనే ఉంటాను అని, ఆ ధైర్యం చాలు అని. అలానే చిన్నపిల్లలకి మనం జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు వాళ్ళ విశ్వాసంలో, వాళ్ళ విశ్వాస ప్రయాణంలో మనం తోడుగా ఉంటాము అని వాగ్దానం చేస్తాం. గురువులుగా వాగ్దానం చేసేది విధేయతతో మేము ఈ సువార్త ప్రకటనలో మేము ఉంటాము అని. అంతకంటే మనం ఒక వ్యక్తికి ఇచ్చేటటువంటి బహుమానం వేరొకటి లేదు. నేను నీతోనే ఉన్నాను అనేటువంటి ధైర్యం. ఒంటరితనంలో, కష్టంలో, బాధల్లో అన్నిటిలో కూడా మనం ఒక వ్యక్తితో మనం ఉంటే, ఒక వ్యక్తికి మనం ప్రక్కనే ఉన్నానటువంటి ధైర్యాన్ని మనం ఇవ్వగలిగితే అంతకంటే గొప్ప బహుమానం ఇంకొకటి లేదు. ఆ సాన్నిధ్యాన్ని, ఇమ్మానుయేలుగా దేవుడు మనతోనే ఉన్నాడు అనేటటువంటి ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని ఎల్లప్పుడూ కూడా మనకు ప్రభు దయచేయాలని ఈ క్రిస్మస్ పండుగ రూపంలో మన ప్రార్థనలు, మన విన్నపములు, మన ఉద్దేశాలు అన్నీ కూడా దేవుడు ఆలకించాలి అని, ఎల్లప్పుడూ మన కుటుంబాలు, మన సంఘాలు దీనికి సాక్ష్యంగా నిలిచే భాగ్యాన్ని దేవుడు ప్రసాదించాలని, మన ఈ విశ్వాస ప్రయాణంలో తిరుకుటుంబము, మరియ తల్లి, యోసేపులు, సకల పునీతుల యొక్క ప్రార్థన మనకు ఆశీర్వాదంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మరోసారి అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.